హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మే డే రోజున ఈవినింగ్ vlog అండి. ఫైవ్ థర్టీ అలా అయింది టైము. వెనకాల పిల్లలు ఏడురాళ్ళ ఆట ఆడుతున్నారు. భలే ఉంటుంది కదా సమ్మర్ హాలిడేస్లో. మేము కూడా ఇలాంటి ఆటలు ఆడేవాళ్ళము చిన్నప్పుడు. బేసిక్గా నాకు ఆటలు ఏమీ రావు, అయినా కానీ మోసం చేసేసి వాళ్ళతో దెబ్బలాడేసి మరీ ఆడేదాన్ని. క్రికెట్ అని, షటిల్ అని ఇలా ఆడేదాన్ని అనమాట. బేసిక్గా నేను నవ్వుల పోటీల్లో ఫస్ట్ వచ్చాను ఒకసారి అయితే. భలే ఉంటుంది చిన్నప్పుడు కదా. సబ్జా విండో ఆడుకునే వాళ్ళము, ఏంటేంటో ఆటలు, ఎల్ఓఎన్డిఓఎన్ లండన్ ఆడుకునేవాళ్ళం. మళ్ళీ కుంట ఆటలని, రేడియో అని, అబ్బో చాలా ఉండేవి అనమాట ఎండాకాలంలో. సో చింతిక్కలాట కూడా ఆడుకునే వాళ్ళము. ఇది ఏం పెట్టాను కింద అనేది చూపిస్తున్నానండి. నేను క్రాకరీ యూనిట్ మీద ఇది ప్రియా పచ్చడి సీసా అని చెప్పాను కదా, దాని కింద మనకి బయట ఏమన్నా బిర్యానీ అలా తీసుకుంటే మనకి ఇందులో రైతా అలాగే గ్రేవీ కర్రీ వస్తుంది కదా, అది పెట్టాను అనమాట. జారిపోకుండా ఉంటుంది అని చెప్పి, కొంచెం సేఫ్ సైడ్లో ఉంటుంది అని భలే అనిపించింది అలా పెడితే నాకు. ఇది ఒక క్రియేటివిటీ లాగా అనిపించింది. మీకు నచ్చిందా లేదా అనేది కమెంట్స్లో చెప్పండి. పొద్దున్న పిండి రుబ్బాను అని చెప్పి చెప్పాను కదండి, మా వదిన చెప్పింది కొలతలు అని చెప్పి. ఒక గ్లాసు మినపగుళ్ళకి ఒక గ్లాసు ఇడ్లీ నూక, ఒక గ్లాసు రాగి పిండి కలిపాను అనమాట. మంచిగా ఫెర్మెంట్ అయింది. ఇంకా సాయంత్రం ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అంటే ఫైవ్ థర్టీ అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పొద్దున్న ఎయిట్ లోపలే మిక్సీ పట్టేశాను, మిక్సీలో వేసాను అనమాట. పొద్దున్న మజ్జిగ చేస్తున్నాను అనేసి అన్నాను కదండి, మజ్జిగ చేశాను కానీ అది నెయ్యి కాయలేదనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాను, చాలా గట్టిగా ఉంది, అంటే చిక్కగా ఉందన్నమాట మజ్జిగి. అందుకని చెప్పేసి కొంచెం నీళ్లు పోసాను. కొంచెం నీళ్లు పోసి మంచిగా ఇలా అంటే ఆ వెన్న పైకి వస్తుంది కదా అని చెప్పి ఇలా పోసాను అనమాట. ఇంకా నెయ్యి కాయాలి. ఈరోజైతే బీట్రూట్ క్యారెట్ Halwa కూడా చేద్దాం అనుకున్నాను. సంతలో నుంచి శుక్రవారం నాడు తీసుకొచ్చాను అనమాట బీట్రూట్ క్యారెట్. వాటికి తొక్కలు తీస్తున్నాను. బేసిక్గా చాలా వేడిగా ఉంది కానీ తలుపులు ఏం తీసుకోలేదు, ఎందుకు అని అంటే దుమ్ము వచ్చేస్తుంది. ఇదే నా ఫీలింగ్ అనమాట. ఏంటో తెలియదు కానీ ఎండాకాలం ఎక్కువ దుమ్ము వస్తుంది కదండి. నా ఫీలింగేనా మీ ఫీలింగ్ కూడా నా ఇది, అది కమెంట్స్లో చెప్పండి. మనం అందరం తలుపులు తీసేసి ఎండాకాలం అయితే తలుపులు తీసుకుంటే చల్లగా ఉంటుంది అని మనం అనుకుంటాం కదా, అది కరెక్టే. చల్లగా అయితే ఉండదు ఇప్పుడైతే, ఈ సీజన్లో ఇంకా చల్లగా అయితే ఏమి ఉండదు, కానీ దుమ్ము అయితే ఎక్కువ వస్తుంది అనమాట. ఇంగో క్యారెట్ బీట్రూట్ పీల్ చేస్తున్నాను అనమాట. పీల్ చేసేసి ఇదిగో ఎర్ర డొక్కు ఒకటి పెట్టాను కదా పక్కన, అందులో వేస్తున్నాను. అందులో వేసి నీళ్లు పోసి కడిగేద్దాము అని చెప్పి. ఇంకా ఈ రోజు నుంచి సాయంత్రం అప్పుడు కూడా మొక్కలకి నీళ్లు పోద్దామని డిసైడ్ అయ్యానండి.
వేడి గాలులు కూడా ఒకటి స్టార్ట్ అయినాయి కొంచెం. ఇంకా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా ఈ ఒక్క మంతే కదా, మేబీ ఇంకొక ఫార్టీ ఫైవ్ డేస్ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఇంక ఈ రోజు నుంచి సాయంత్రం అప్పుడు కూడా నీళ్లు పోస్తున్నాను. మే ఫస్ట్ నుంచి నెయ్యి కాస్తున్నానండి. యాక్చువల్గా నేను చెప్పాను కదా, మొక్కలు ఎప్పుడైతే కౌంటర్ టాప్ మీద పెట్టానో అప్పటి నుంచి కూడా చిమ్నీ ఆన్ చేస్తున్నాను అనమాట. లేకపోతే ఈ వేడంతా ఆ మొక్కలకి వెళ్ళిపోతుందని ఫీలింగ్ ఉన్నది అన్న మాటే, కానీ ఇదివరకు ఎప్పుడూ వాడలేదు, కానీ ఇప్పుడే వాడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ చిమ్నీ వేసుకుంటే మనం ఎక్కడన్నా బయట ఉంటే కూడా ఏమన్నా మాడిపోతే కూడా అది మనకు తెలియదు అనమాట. అదొక బ్యాడ్ థింగ్, ఎందుకంటే ఇది బయటికి వెళ్ళిపోతుంది గాలి, మనకు లోపలికి తెలియదు. అందుకని చెప్పి కొంచెం నాకు అంత మంచిగా అనిపించలేదు ఇదైతే. ఒకసారి నా కూర అలాగే <laughs> మాడిపోయిందనమాట. ప్లస్ ఒకసారి నెయ్యిని కూడా మార్చేసాను, అలాగే చూడలేదన్నమాట. ఇంకా నెయ్యి వెన్నంతా ఈ గిన్నెలో వేసేసి మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగనైతే నేను పాడబోయినండి. మజ్జిగ చారు, మజ్జిగ చారు కాదు, మజ్జిగట్లు. ఇదివరకైతే మజ్జిగట్లు వేసుకునేదాన్ని, కానీ మైదా గోధుమ పిండి కాకుండా మైదా పిండి వాడాలన్నమాట. అందుకని చెప్పి మజ్జిగట్లు వేయట్లేదు. ఇదిగో ఇది డైరెక్ట్ నేను అన్నంలో కలుపుకునే తింటాను, నాకు ఇష్టం కూడా, చల్లగా ఉంటుంది అన్నంలో కలుపుకొని తింటే. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మన పెరుగులాగానే ఇది కూడా మంచిగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను రెండు బాక్సుల్లో పోసి. ఇంకా ఈ గిన్నెలన్నీ బయటేసేస్తున్నాను అనమాట. రేపు ఆంటీ వచ్చి నాతో ముత్తుకుంటుంది, ఇన్ని గిన్నెలు చేసావా అని చెప్పి. ఇంగో నెయ్యి కాసేస్తున్నాను. యాక్చువల్గా నేను కవ్వాన్ని కూడా ఇందులో పెట్టేస్తాను డైరెక్ట్గా. సో కవ్వానుకున్న వెన్న కూడా ఆటోమేటిక్గా ఇదే వేడెక్కిపోద్ది కదా, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇది పొయ్యి మీద పెట్టేసి టీవీ దగ్గరికి వెళ్ళి కూర్చుందామని డిసైడ్ అయ్యాను. ఒక పక్కన ఆ నెయ్యి కాగుతుంది, ఇంకొక పక్కనేమో టీ పెడుతున్నానండి. ఇంట్లో ఉంటే కంపల్సరిగా ట్వెల్వ్ ఓ క్లాక్ ఒకసారి, అలాగే సాయంత్రం కూడా నేను కంపల్సరిగా టీ కానీ కాఫీ కానీ తాగుతాను. ఈ మధ్యన కాఫీ తగ్గించాము, ఎందుకో తెలియదు కానీ టీ అయితే తాగుతున్నాము. టీలో ఇలాచీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా, నాకైతే భలే ఇష్టం అది. నేను టీ కూడా బాగా పెడతాననే ఫీలింగ్ నాకు. అది కూడా మా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నేర్చుకున్నాను అనమాట. నిన్న కోడిగుడ్డు మా మా అమ్మ నేర్పిందని చెప్పాను కదా. టీ అయితే మా మావయ్యకి బాగా ఇష్టం, మా నాలుగో మావయ్యకి నేను పెట్టిన టీ అయితే చిన్నప్పుడు ఎప్పుడో పెట్టాను, తర్వాత ఎప్పుడూ పెట్టలేదు అనుకోండి. సో పాలైతే ఫ్రిడ్జ్లో నుంచి డైరెక్ట్గా తీసేసి ఇందులో పోస్తాను. చాలా ప్యాకెట్లు ఉన్నాయి ఫ్రిడ్జ్లో, అవన్నీ కాయాలి. ఈరోజు ఫస్ట్ కదా కాద్దామని అనుకున్నాను, కానీ ఏంటో కాయలేదు. బట్టలు కూడా ఉతకలేదు. కొన్ని పనులు చేశాను, కొన్ని పనులు చేయలేదన్నమాట. కానీ కొన్ని కొన్ని పనులు నేను ఫిక్స్డ్గా అదే రోజు చేద్దామని అనుకుంటాను అనమాట. అందుకనే ఈరోజు బట్టలు ఉతకలేదు. క్యారెట్ బీట్రూట్ కడుగుతున్నాను. కడిగేసి ఒక పళ్ళెంలో పెట్టాను. అలాగే మనకి కోరుకునేది ఉంటుంది కదా, దాన్ని మీరు ఏమంటారు అనేది నాకు చెప్పండి. మేము కోరుకునేదే అంటాము. సో కోరుకునేది కూడా కడిగేసి ఆ పళ్ళెంలో పెట్టాను అనమాట. రెడీగా టీవీ దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా టీవీ కాడ కూర్చుని ఒకటే టీవీ చూడడం అనమాట. ఇంకా అది కోరేంత వరకు. బేసిక్గా నాకు ఆ కోరడాలు ఇలాంటివంటే అంత ఇష్టం ఉండదు. చిన్నప్పుడు నేను మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేదాన్ని ఎండాకాలంలో. మా పెద్దమ్మ పులిహార చేయడానికి కోరమంటే నాకు అసలు ఎంత నొప్పులో నిజం చెప్పాలంటే. సో నాకు అస్సలు కోరడం ఇష్టం ఉండదు, కానీ ఇప్పుడు తప్పట్లేదు అనుకోండి. ఇంకా టీవీ దగ్గరకు వచ్చేసాను ఇవన్నీ పట్టుకొని. ఇక్కడ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా కూర్చొని ఫాస్ట్ ఫాస్ట్గా కోరేసాను అనమాట. గమ్మున కోరేసాను. ఇంకా వేడి కూడా ఒకటి ఉందని చెప్పేసి అన్నాను కదా. ఇంకొకటి ఏంటంటే టీవీ పెట్టిన వెంటనే అదేంటో తెలియదు కానీ ఒకటి హారర్ లాగా వచ్చిందనమాట. బేసిక్గా నాకు అలాంటివి అంటే భయం. కామెడీ, లవ్ స్టోరీస్ ఇలాంటివి సినిమాలు చూస్తాం కానీ హారర్ వచ్చింది అని అంటే కొంచెం భయం వేస్తుంది నాకు. మొక్కలు చూసారా ఎంత పచ్చగా ఉన్నాయో. ఇవన్నీ ఏసీలో పెట్టడం వల్లనే ఇలా ఉన్నాయి అని నా ఫీలింగ్. అలాగే ఈరోజు పొద్దున్న వాటర్ కొంచెం నింపాను కదా, రే ఈ రోజుకైతే అంటే సెకండ్ మేకైతే ఆల్మోస్ట్ కొంచెం వరకు ఎల్త్ అయిపోయినాయి అండి. పాపం కదా, వాటికి కూడా చాలా దాహం వేస్తున్నట్టుంది. మనం కూడా అన్నీ నీళ్ళు తాగుతున్నాం కదా. ఇక్కడ కూర్చుని అవి మధ్యలో కోరేటప్పుడు ఇక్కడికి వచ్చి చూసుకున్నాను, నెయ్యి అయితే కాగిపోయింది. ఇంక నెయ్యి ఆఫ్ చేసేస్తున్నాను. చాలామందికి నెయ్యి కాయడం కూడా రాదు అనేసి చెప్తున్నారండి. చాలా ఈజీ. ఇవి నేను అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా నెయ్యి ఎక్కువ కాస్తూనే ఉంటాను. అప్పటి నుంచి మేము గేదె పాలే పోయించుకుంటాం అనమాట. ఇంకో మొత్తానికైతే కోరేసాను ఆ క్యారెట్ బీట్రూట్ కూడా. ఇప్పుడైతే తీసుకెళ్ళి దీన్ని ఫ్రై చేసేస్తాను. పక్కనే ఉంది కదండి నెయ్యి గిన్నె కాసింది. ఆ నెయ్యి గిన్నెలోది ఒక ఐదు స్పూన్లు నెయ్యి వేసాను. నిజం చెప్పాలంటే గరిటెలు కూడా లేవు, అన్నీ కడగడానికి వేసాను అనమాట. అందుకని చెప్పేసి స్పూన్తో వేస్తున్నాను. ఒక ఐదు స్పూన్లు నెయ్యి వేసాను పక్క గిన్నెలోది. ఇంగో ఇప్పుడు కోరిందంతా కోరు ఇందులో వేసేస్తున్నాను అనమాట. సిమిల్లోనే పెట్టాను. మిల్క్ మేడ్ ఉంటే బాగుండేది అని అనిపించింది, కానీ మిల్క్ మేడ్ లేదు కదా, ఇంక అందుకనే పచ్చిపాలు పోసి పంచదార వేసి చేశాను అనమాట. పచ్చిపాలు అంటే ఫ్రిడ్జ్లో నుంచి తీసి కొంచెం కరగబెట్టి, కరగబెట్టి అంటే ఐస్ గడ్డ కట్టేస్తుంది కదా అదనమాట. కరగబెట్టి అంటే మళ్ళీ నెయ్యి అనుకున్నారు. ఐస్ గడ్డని కరి కరిగిచ్చి అప్పుడు పచ్చిపాలతో చేశాను అనమాట. చాలా బాగుంటుందండి. యాక్చువల్గా నేను డీటాక్స్ డ్రింక్ అని కూడా చేశాను కదా, అది కూడా బాగానే ఉంటుంది రెండిట్లతో చేసుకుంటే. ఇది స్వీట్ కాకుండా షుగర్ కాకుండా బెల్లంతో చేసుకున్న బాగానే ఉంటుంది అని అనిపించింది. మొన్న ఆర్గానిక్ బెల్లం తెచ్చాను కదా, దాంతో చేసుకున్న బాగానే ఉంటుందండి. నా చేతులు అయితే పింక్ కలర్లో అయిపోయినాయి. ఇలాగే లిప్స్ ఉంటే భలే ఉంటాయి కదండి పింక్ లిప్స్. చాలామంది లిప్స్టిక్లు వేసుకుంటారు కదా ఈ కలర్తో. అదేంటో కానీ నాకు అలాంటివంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు, ప్లస్ నాకు ఇష్టం కూడా ఉండదు అనమాట.
అందుకని నేను వాటి జోలికి ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంకా ఒక పక్కనది వేయించుతున్నాను, ఇంకొక పక్కన వచ్చి ఇందాక క్యారెట్ అవి కడిగిన నీళ్ళు ఉన్నాయి కదండి, అలాగే ఫిల్టర్లో నుంచి కూడా కొన్ని నీళ్ళు వచ్చి ఉన్నాయి కదా, అవి కొంచెం చల్లగా అవుతాయని చెప్పి అట్టే పెట్టినా అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆ నీళ్ళు తీసుకెళ్ళి మొక్కలకు పోసాను. టీ పెట్టాను కదా, టీ గిన్నెలో కూడా కొన్ని నీళ్ళు పోసి ఇలా ఉంచుతాను. టీ పొట్టు అయితే వెయ్యను కానీ నీళ్ళు అయితే మొక్కలకు పోస్తాను అనమాట. ఎస్పెషల్లీ టీ టీ పొట్టు నీళ్ళు కానీ, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఇలాంటివి అయితే ఫస్ట్ గులాబీ మొక్కకి, కనకాంబరం మొక్కకే పోస్తానండి. ఎందుకంటే పువ్వులు కొంచెం బ్రైట్గా పూస్తాయి అని చెప్పేసి అంటారు చిన్నప్పటి నుంచి కూడా నాకు, అందుకని చెప్పేసి ఇట్లా పోస్తాను అనమాట. పొద్దున్న బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, అదిగో నేను చెప్పాను కదండి తౌడు ఎక్కువ ఉంటుంది అని చెప్పి, ఆ బియ్యం కడిగిన నీళ్ళే అనమాట. ఈ కింద ఎంత తౌడు ఉందో చూసారా. తౌడు అంటే మా సైడు గేదెలు తింటాయి, ఇప్పుడు అవి కూడా తింటలేదంటలే అండి. ఇంకా మొక్కలకి నీళ్ళు పోసేస్తున్నాను అనమాట. ఈ మొక్కలకి నీళ్ళు పోసేటప్పుడు ఆ వాసన వస్తుంది చూడండి, మట్టి వాసన, అబ్బా ఎంత బాగుందో తెలుసా. బాగా ఎండలు కదా, చీకటి పడ్డాకనే పోద్దామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఆరు నలభై ఐదు వరకు చీకటే పడలేదన్నమాట. ఈ లోపల నేను మిగతా పనులు చేస్తున్నాను కదా అని చెప్పి ఇంకా గ్యాస్ మీద అవి పెట్టేసి కోరు వేయించుతున్నాను కదా, అది పెట్టి అప్పుడు నీళ్ళు పోస్తానికి వెళ్ళాను అనమాట. ఒక పక్కన పాలు కూడా పోసేసానండి అందులో, ఇంకా ఇవి కూడా వేయించుతున్నాను అనమాట. నాకు భలే నచ్చుతుంది. బుడ్డి మూకుడు ఎక్కడ కొన్నారని చాలామంది అడుగుతారు. ఇది వచ్చి సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో కొన్నానండి. మా ఇంటికి ఇంటికి గృహప్రవేశం టైంలో వెళ్ళాం కదా, అప్పుడు కొన్నాను అనమాట. భలే ఉంది కదా అని. నెయ్యి వడబోసేస్తున్నానండి డబ్బాలోకి. కింద డబ్బా ఉంది కదా, అది నారవంకి డబ్బా అనమాట. లాస్ట్కి దాన్ని ఇలా వాడుతున్నాను నెయ్యి స్టోర్ చేసుకునే డబ్బాలాగా. ఫైనల్గా అయితే ఇది ఇదిగో ఇదేనండి నా బీట్రూట్ క్యారెట్ Halwa. చాలా బాగా వచ్చింది. మిల్క్ మేడ్ ఉంటే ఇంకా బాగా వచ్చేది అని అనిపించింది అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.